హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. ఈ రోజు అయితే మనం పుదీనా కొబ్బరికాయ పచ్చడి అయితే చూసేద్దామండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే పుదీనా కడిగి కొబ్బరికాయ ముక్కలు కట్ చేసి పెట్టేసుకోండి. తర్వాత ఎండుమిర్చి, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర ఆయిల్ వేయకుండా లైట్గా ఫ్రై చేసుకోండి. ఇది ఇలా చేసుకున్న కొబ్బరికాయనైతే అయితే పేస్ట్ చేసి అయితే ఉంచేసుకోండి. సో ఇలా పేస్ట్ లాగా అయితే చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ప్యాన్ పెట్టుకుని మనము పుదీనానైతే కడుగు పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఆయిల్ వేసి ఫ్రై చేయండి. ఆయిల్ లేదనుకోండి పచ్చివాసన వస్తుంది. సో ఇదైతే ఇలా ఫ్రై చేసుకుని మనకి చాలా దగ్గరికి పడిపోద్ది అన్నమాట. ఆకు గ్రీనిష్గా బాగా చాలా బాగా ఫ్రై అవుతుంది, ఆయిల్ సెపరేట్ అవుతుంది కనబడుతుంది. అప్పుడు దాన్ని మనం ఆఫ్ చేసేసుకోవాలి. ఈ రెండు చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో అయితే మిక్సీ వేసుకోవడమేనండి. దాంట్లోకి అయితే ఏమేం కావాలైతే చింతపండు, సాల్టు వేసుకోవాలి. అంతకన్నా ఇంకేం వేసుకోకలే. వెల్లుల్లిపాయలు కూడా కంపల్సరీగా వేసుకోవాలండి. కొబ్బరి పచ్చడి అనగానే వెల్లుల్లిపాయ అయితే చాలా బాగుంటుంది. వేపక్కర్లేదు, పచ్చిది వేసుకోవాలి. తర్వాత పుదీనా ఇలా చల్లారిన తర్వాత ఇందులో వేసుకుని ఇవన్నీ కలిపి మనం మిక్సీ అయితే పట్టేద్దామండి. ఇది పిల్లలకి చాలా చాలా మంచిది. నుసు పురుగులు ఉంటే కడుపులోను అవి పోతాయండి. సో మనం వీలైనంత వరకు చట్నీ రూపంలో కానీ రైస్ రూపంలో కానీ ఇలా పుదీనా మనకి పిల్లలకి లోపలికి వెళ్ళేలాగా ఏదో రకంగా ఫుడ్లో కలిపి పెడుతూ ఉండాలి. ఇది చాలా చాలా మంచిదండి హెల్త్కి. కంపల్సరీగా మీకు చట్నీ నచ్చకపోతే బిర్యానీ చేసి పెట్టండి, ఏదో రకంగా పిల్లలకైతే పెట్టండి. ఇది చాలా మంచిది. కొంచెం లూజ్ చేసుకున్నారనుకో ఇడ్లీలో నంచుకోవచ్చు, దోశల్లో కూడా నంచుకోవచ్చు. ఈరోజు మనమైతే రైస్లో కలుపుకోవడం ఇలాగా అయితే నేను చేస్తున్నాను. సో అది ప్రిపేర్ అయిపోయిన తర్వాత తాలింపు అయితే పెట్టుకుందాం. మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇందులో కొంచెం ఇంగు కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే ఈ రోజుతో ఖతం అయిపోయింది. సో మీరైతే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఎండుమిర్చి, కరివేపాకుతో పోపుతో కూడా క్లోజ్ అయిపోయిందండి. చాలా చక్కగా చాలా టేస్టీగా రెడీ అయిందండి మన పుదీనా కొబ్బరికాయ పచ్చడి. మీరు కంపల్సరీగా ట్రై చేయాలి, చాలా మంచిది. నేను చాలాసార్లు చెప్తున్నాను, పిల్లలు కంపల్సరీగా పెట్టండి ఇది. సో ఇలా రెడీ అయిపోయిన మిక్సీ జార్లో ఇందులో వేసుకుని పోపు అంతా దీనికి పట్టీలాగా అయితే తిప్పేసుకోవటమేనండి. సో ఎంతో రుచిగా ఎంతో టేస్టీగా అయితే మన పుదీనా కొబ్బరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు ఎంత బాగుందో. ఇది వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. మీరు పచ్చిమిర్చి కూడా వేసుకుని చేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయ యూస్ చేసి చేశాను. Thank you so much for watching and bye bye.